వర్గీకరణ అంశం తీర్పుతో దాదాపు అన్ని రాష్ట్రాల్లో పెను సంచలన వార్తగా మారింది. దశాబ్దాల కాలంగా నిరాదరణ గురైన ఎన్నో కులాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రానంతరం కూడా దీనావస్థలో వారి జీవన విధానం ఓ కొలిక్కి తీసుకురావాల్సిందే అన్న విధంగా సుప్రీంకోర్టు జడ్జీల కృషి చేయడం తీవ్ర ఉత్కంఠకు గురిచేసింది. ఏడుగురు జడ్జీల ధర్మాసనం వర్గీకరణ విచారణ చేపట్టి తుది తీర్పు వెలువరించిన జడ్జీలు ఒక జడ్జి అభ్యంతరాలు తెలపడంతో మిగతా ఆరుగురు జడ్జీలు వర్గీకరణ అవసరమని స్పష్టం చేసి తీర్పు వెలువడించడం జరిగింది. సుదీర్ఘ వర్గీకరణ పోరాటం మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో గత మూడు దశాబ్దాల ఆకాంక్షను సుప్రీంకోర్టు తీర్పుతో నిరాదరణ గురైన కులాలకు ప్రాణం పోసినట్లే ఉందని తెలుస్తుంది. ఎంఎస్పీ పార్టీ అనుబంధ సంఘమైన ఎంఆర్పీఎస్ కార్యకర్తలు, రాష్ట్ర నాయకులు బస్తీ బస్తీలలో శుభాకాంక్షలు తెలుపుకుంటూ మిఠాయిలు పంచుకోవడం Mandakrishna, doctor B R Ambedkar, doctor Babu Jagjivan Ram, Narendra Modi చిత్రపటాలకు పాలాభిషేక కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కోలాహలంగా జరుపుకుంటున్న సందర్భం హైదరాబాద్ నగరంలోను పాత మలక్పేట్, శంకర్ నగర్లోను చూడవచ్చు. మలక్పేట ఎంఆర్పీఎస్ సానుభూతి పరులు, సంఘ సేవకులు స్టార్ రాజన్న ఆధ్వర్యంలో నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక యువకులు, బీసీ సంఘం నాయకులు, ఎంఆర్పీఎస్ కార్యకర్తలు, రాష్ట్ర ఎంఆర్పీఎస్ నాయకులు విష్ణు మాదిగ, మలక్పేట్ ఇన్ఛార్జ్ సురేందర్, రాజ్ కుమార్, సుధాకర్, శ్యామ్ భాయ్, మహిళా నాయకురాలు పాల్గొన్నారు.
నా పెద్దలందరికీ నా యొక్క పేరు పేరు ఉండదు కాబట్టి అందరికీ ధన్యవాదాలు. ఈ ఏబిసి సాధించేందుకు మాకు చాలా మనందరికీ చాలా సంతోషము. ముప్పై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాము. నా ఏజ్ ముప్పై ఏళ్ళ నుంచి అయితే ఇలా యాభై ఐదు ఏళ్ళు అయిపోయింది. అబ్బా కొట్లాడుతాం. అన్నకైతే నల్లగుండే ఎందుకంటే ఇప్పుడు తెల్ల అయిపోయింది మొత్తం. అదే కదా, ఇప్పుడు నల్లగా ఉన్నప్పుడు చూసాడు, ఇప్పుడు అన్నకు తెల్లగా ఉన్నప్పుడు చూస్తున్నా. అదే కదా, వాళ్ళు యాదన గడ్డం యాదన్న చాలా సీనియర్, చాలా సీనియర్ అన్న బి చాలా సీనియర్ మనిషి. మా యొక్క ఎంబడి ఎప్పుడంటే అప్పుడు వస్తాడు. అది శ్యామ్ మనిషి, ఆయన బి చాలా సీనియర్ మనిషి. అందరికీ ముప్పై నలభై ఏళ్ళ నుంచి మేము ఈ యుద్ధం కొట్లాడితే ఈరోజు మనకు సాధించినాం. మనము మేము ఢిల్లీ పోయినాము ఈ ఉద్యమం కోసము. ఢిల్లీ పోయించినాము అందరం, వీళ్ళందరం పోయించినాము, ఢిల్లీ పోయించినాము. ఢిల్లీ వారం రోజులు ఉండొచ్చినాము, ఆడ ధర్నా చేసినాము, అంత పెద్ద కార్యక్రమం చేసినాము. ఈరోజు అంత కష్టపడ్డందుకు.
క్లోజప్లో క్లోజప్లో తీద్దాం వాయిస్.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఏదైతే ఎస్సీ వర్గీకరణ గురించి సుదీర్ఘంగా దాదాపుగా ఒక ముప్పై సంవత్సరాల నుంచి మనం పోరాటం చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈరోజు మలక్పేట్ నియోజకవర్గం మలక్పేట్ డివిజన్ మరి స్టార్ రాజన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ పాలాభిషేక కార్యక్రమం సుప్రీంకోర్టు తీర్పుని శిరసావహిస్తూ మాదిగల మాదిగ ఉపకులాల చిరకాల వాంఛ ఏబిసిడి వర్గీకరణ. మరి ఈ ఉద్యమము, నా పేరు ఏర్పుల విష్ణుమాదిగా, నేను రాష్ట్ర నాయకుని ఎంఆర్పిఎస్, మరి ఈ నియోజకవర్గానికి కూడా ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నా. మరి గతంలో కూడా ఇక్కడ ఎన్నో కార్యక్రమాలలో పాలు పంచుకోవడం జరిగింది.
చేశారు. వారి కృప వల్లే ఇది సాధించగలిగాము మనము. ఆయన కోసం ఆయన చాలా కూడా శ్రమించాడు కాబట్టి.
మన కోసం ఒక అద్భుతమైన చర్య తీసుకున్నారు. చాలా వరకు మనం చాలా కొట్లాడినాం, మన గురించి చాలా విషయాలలో అణగదొక్కేసినారు. మనకి ముందుకు వెళ్ళాలంటే మనం చాలా కష్టం అవుతుంది. మనది ఒక రిజర్వేషన్స్ అనేది మనం కాకుండా మిగతా వాళ్ళందరూ యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు మనకు ఒక ఈ కేటగిరీ అనేది మనం సెట్ చేసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళకి ఒక ఛాన్స్ వస్తుంది. ప్రతి ఒక్కరికి ఒక రిజర్వేషన్ ప్రకారంగా ఒక విధంగా ఎవరికి ఏ కోట కావాలో ఆ కోట ప్రకారంగా అందరికీ ఇప్పుడు సరైన విధంగా వాళ్ళ ఒక రిజర్వేషన్ యూజ్ చేసుకుంటారు అని చెప్పి నేను కోరుతున్నాను. ఇది ఒక మంచి స్టెప్. ఇంకా ఇట్లానే ఇంకా మనం ముందుకు వెళ్ళాలి. మన
వారి గారు సాధించారు.
మందకృష్ణ మాదిగ గారు సాధించినారు, వాళ్ళకి కోటి కోటి దండాలు మా ఒక మలక్పేట టీం తరఫున. కాబట్టి తను మా దగ్గరికి ఎప్పుడైనా మలక్పేటకి వస్తే తప్పకుండా మేము welcome చేస్తాము. ఆ ఒక డే.